ఓం ఓం శ్రీ సాయిరామ్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. సాయిరామ్. ఇప్పుడు మనం చెప్పుకున్నది కర్మ కర్మ సన్యాస యోగం. కర్మ సన్యాస యోగం మనం ఒక్కొక్క రోజు చెప్పుకుంటున్నాం. కొద్దిగా రెండేసి రోజులు కొద్దిగా గ్యాప్ వస్తుంది. కొన్ని పనులతో అనివార్య నేను చెప్పలేకపోతున్నాను. దానికి మరో విధంగా మీరు భావించుకోవద్దు. ఎందుకంటే మానవుడు అన్నవాడు మాయలో ఉంటాడు. ప్రతి ఒక్కడును ఈ మాయా సంసారంలో పడి తను కొట్టుముట్టాడుతూ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోకుండా అన్నీ నా నాదే అన్న భావనతో చేస్తూ ఉంటాడు. అది మానవ సహజం. దాని నుంచి బయటపడడం కొద్దిగా కష్టమైన పని. అంటే అది చాలా సాధన చేయాలి, చాలా కట్టుబడి ఉండాలి, మనసును కట్టుదిట్టంగా ఉంచాలి. ఆ తర్వాత మనం కళ్ళు తెరిస్తే మొత్తం ప్రకృతిని అంతా చూస్తున్నాం. ఈ ప్రకృతిలో కొన్ని గుణాలతో కూడుకున్నది ఈ ప్రకృతిలో ఉన్నది. ఆ గుణ ప్రభావం కూడా మీ మీ మీద పడుతూ ఉంటుంది. అందువలన ఇది బాహ్య ప్రపంచాన్ని చూసి ఇదంతా నాది అన్న భావనతో మనం మసలుకోక తప్పదు. ఆ తర్వాత మానవ జన్మ ఎత్తిన తర్వాత ఏంటంటే సంసార సాగరంలో ఉన్నాం. సంసారాన్ని మనం చక్కగా చూసుకోవాలి. మన పిల్లలు, మన భార్య, మన ఇది ఇల్లు, పొళ్ళు, ఈ ఈ సంసారం అన్నది చూస్తూ భగవద్ ధ్యానంలోకి వెళ్తే ఇంకా పర్వాలేదు. కానీ ఇది భగవంతుడు పెట్టే పెట్టాడు. భగవంతుడు పూర్తిగా సన్యాసం తీసుకున్నా లాభం లేదు. నీ తాలూకా డ్యూటీ నువ్వు నిర్వర్తించు అంటున్నాడు. అలాగే మన డ్యూటీ మనం నిర్వర్తిస్తూ మన జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నాము. అలా ఇది ఏంటంటే ఇది జీవిత సత్యం. ఈ జీవిత సత్యంలో మనం ఏం చేస్తున్నామంటే ప్రతిరోజు ధ్యానించుకుంటూ, ప్రతిరోజు ఆ భగవంతుని స్మరిస్తూ జీవితాన్ని ఈ ఆశ అన్న భావనతో అది లోపల పెట్టుకుంటూ పరిగెడుతూ ఉన్నాం. దాన్ని కంట్రోల్ చెయ్యాలి అంటే ఓన్లీ భగవత్ తత్వాన్ని అర్థం చేసుకుంటూ, భగవంతుని ప్రేమలో ఉంటూ, భగవంతుని చేరువలో ఉంటూ, భగవంతుని శాస్త్రయుక్తంగా ఉన్న పదాలన్నీ మనం చదువుతూ, దాన్ని మన మనసు అన్నది దాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఆశల్ని విడిచిపెడుతూ, కోరికల్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా త్యగిస్తూ మన జీవితాన్ని ముందుకు సాగినట్టయితే అది కొద్దిగా మంచి మార్గంలో పడే అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే దీన్ని బట్టి మనం ఇప్పుడు మనం చేస్తుంది ఏంటంటే భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకం చదువుతూ దాని అర్థం తెలుసుకుంటూ, కృష్ణ భగవానుడు ఏం చెప్పాడు అన్నది అర్థం చేసుకుంటూ మన జీవితాన్ని కొద్దిగా సార్థకం చేసుకుంటూ, జీవితంలో ఉన్న సత్యాన్ని గ్రహించుకుంటూ మన జీవిత గమ్యాన్ని ఒక మంచి మార్గంలో ఉంచుతూ మన జీవితాన్ని మనం ముందుకు సాగనిస్తున్నాం. అంటే ఎన్నో చెడ్డ పనులు ఉన్నాయి, ఎన్నో మంచి పనులు కూడా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. మన ఆలోచన సరళిని కొద్దిగా మార్చుకుంటూ ఒక మంచి మార్గంలో వెళ్ళడానికి సాయశక్తిలో మనం ప్రయత్నిస్తున్నాం. అది ఇందులో మనం చేయవలసింది. ఓకే, ఇప్పుడు మనం చేస్తుంది ఏంటంటే కర్మ సన్యాసి యోగం. అంటే కర్మ సన్యాసి యోగం ఏదైతే మనం కర్మ చేస్తున్నామో ఆ కర్మ గురించి, ఎలాంటి కర్మ చేస్తే భగవంతుని మనం చేరుకోగలము, ఏదైతే మనం అర్థం చేసుకోవాలి, భగవంతుని ఎలా అర్థం చేసుకోవాలి అని ప్రతి శ్లోకంలో ఆయన మనకి భగవంతుడు అర్థం చేసుకోవడంలో మనం చాలా అజ్ఞానంలో ఉన్నాము. ఆ అజ్ఞానాన్ని, ఈ అజ్ఞానం అనే అంటే చీకటి నుంచి వెలుగులోకి రావడానికి, జ్ఞానం అనే వెలుగులోకి రావడానికి మనం సర్వశక్తులా ప్రయత్నిస్తున్నాం. అదే లాస్ట్ శ్లోకంలో చెప్పాడు, మీరు అజ్ఞానంలో ఉన్నారు, ఆ అజ్ఞానం నుంచి జ్ఞానానికి రావడానికి మీరు సర్వశక్తులా మీరు ప్రయత్నించండి. మీ జ్ఞానం కప్పబడి ఉంది, ఆ కప్పబడిన దాన్ని దాన్ని ఒక్కొక్కటి రిమూవ్ చేస్తూ ముందుకు వెళ్ళండి అని లాస్ట్ శ్లోకంలో చెప్పాడు, పదహారో శ్లోకంలో. అంటే కర్మ సన్యాసి యోగంలో పదహారో శ్లోకం మనం చెప్పాడు. ఇప్పుడు పదిహేడో శ్లోకం, పదిహేడో శ్లోకంలో ఏం చెప్తున్నాడు ఇప్పుడు మనం విందాం. జ్ఞానేన తు తదజ్ఞానం, అది పదహారవది. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషం నాశితమాత్మనః తేషామాదిత్యవత్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం అనేసి పదహారవ శ్లోకంలో మనకి అది బోధించాడు.
అంటే పరమాత్మ తాలూకా తత్వజ్ఞానాన్ని మీరు తెలుసుకోవడానికి ఎలాగా ప్రయత్నించినట్టయితే మీలో ఉన్న అజ్ఞానం పోయి జ్ఞానా జ్ఞానవంతులయ్యి భగవంతుని తెలుసుకుంటారు అనేసి తను చెప్తున్నాడు. అది ఎలా తెలుసుకుంటారు అంటే సూర్యుని తాలూకా వెలుగు ఎలా అయితే మీకు అంత ప్రకాశవంతంగా మీ మీద పడుతుందో అలాగే భగవంతుని తాలూకా జ్ఞానం కూడాను మీ మీద పడినట్టయితే మీరు కూడా అలాగే జ్ఞానవంతులు అవుతారు అని చెప్తున్నాడు. అది పదహారులో. అంటే పదిహేడులో ఏం చెప్తున్నాడో మనం చూద్దాం. ఏంటంటున్నాడు? తద్బుద్ధయ. అక్కడ ఈ శ్లోకం మీరు ఒకసారి చూడండి, కర్మ సన్యాసి యోగంలో పదిహేడవ శ్లోకం ఒకసారి తీయండి. అందులో ఏంటుంది, అది కొద్ది కష్టమైన పదాలు. ఈ పదాన్ని రెండు ముక్కలుగా, అది ముక్క ముక్కలుగా చేస్తే కానీ అందులో ఉన్న అర్థం బయటకు రాదు. ఏంటంటే మనం మజ్జిగని బాగా చిలికితే కానీ ఆ బెండ బయటకు రాదు. అలాగే ఈ ఈ శ్లోకాల్లో ఉన్నది ఏంటంటే అందులో కలిసి ఉంది అనమాట. ఆ మజ్జిగలో అది అందులో కలిసి ఉంది, దాన్ని బాగా చిలకాలి, చిలికితే కానీ అది ముందుకు రాదు. అలాగే మనం ఈ శ్లోకంలో ఏదైతే భగవంతుడు ఇచ్చాడో దాన్ని మనం జాగ్రత్తగా దాన్ని చూస్తూ ఒకటికి నాలుగు సార్లు చదువుతూ దా ఆ పదం తాలూకా అర్థాన్ని మనం బయటికి తెస్తున్నాం. అది ఇక్కడ ఏంటంటున్నాడు? తద్బుద్ధాయస్తదాత్మనః. అది ఫస్ట్ వర్డ్. తద్బుద్ధాయస్తదాత్మనః తన్నిష్టాస్తాత్ పరాయణః. ఇది ఎనిమిది ఎనిమిది. తద్బుద్ధయస్తదాత్మనః తన్నిష్టాస్తాత్ పరాయణః గచ్చంత పునరావృత్తిం జ్ఞాననిర్ధూత కల్మష. జ్ఞాన నిర్ధూత కల్మష. చూడండి ఎంత చక్కగా చెప్పారు. ఆ భగవంతుడు నిజంగా మనం సాష్టాంగపడి ఎన్ని చేసినా మనం రుణం తీర్చుకోలేము. ఆ పదాలేంటి, ఆ భగవంతుడు ఇచ్చిన ఆ శాస్త్రంలో ఉన్న జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలంటే మనం ఎన్నో జన్మ జన్మల పుణ్యఫలం అన్నమాట ఇది. ఓకే, తద్బుద్ధాత్మనః. చూడండి ఫస్ట్ వర్డ్ తద్బుద్ధాయస్త ఆత్మనః అన్నాడు. ఏంటి దాని తద్బుద్ధాయ తదాత్మనః అంటే బుద్ధాయ, తద్బుద్ధాయ అన్నాడు. ఏంటి తద్బుద్ధాయ?
మనం జ్ఞానాన్ని కలగాలంటే మనలో ఉన్న బుద్ధి స్థిరంగా ఉండాలి. మనసు, బుద్ధి, ఈ బుద్ధి పరిపరి విధాల, మనసు పరిపరి విధాలు వెళ్తుంటుంది. అది బుద్ధితో సమానంగా దాన్ని జోడించాలి. అంటే బుద్ధి మాత్రం మీకు ఎప్పుడూ అది తప్పు ఇది ఒప్పు అని చెప్తూనే ఉంటుంది. కానీ మనసు అన్నది అది పరిపరి విధాలు పరిగెడుతుంది కనుక ఆ మనసు మీతో ఈ పనులు చేయిస్తూ ఉంటుంది. ఇది ఏ పనులు? మీలో ఉన్న శరీరంలో అంటే మీ బాడీ, మీ బాడీలో ఏదైతే ఉన్నాయో అవన్నీ మీతో పనిచేస్తూ ఉంటాయి. మీ మనోబుద్ధులు జాగ్రత్తగా ఉండాలి. తద్బుద్ధాయ అంటే మీ మనోబుద్ధులు ఎప్పుడైతే మనోబుద్ధులు మంచి బుద్ధి కలవారి ఎప్పుడైతే మంచి బుద్ధులు మీకు ఏర్పడతాయో, బుద్ధి అన్నది చాలా ఇంపార్టెంట్. ఆ బుద్ధి అన్నది మీకు మంచి బుద్ధులు ఏర్పడతాయో ఆటోమేటిక్గా భగవంతుని దగ్గరికి మీరు చేరువలో ఉండగలరు. తద్బుద్ధాయాత్మన, ఆత్మన అంటే లోపల ఉన్న ఆత్మ అంటే మీ బుద్ధులు సరైన ఉన్నట్టయితే ఆ భగవంతుని చేరువలో ఉండగలరు. తద్బుద్ధాయ దదాత్మన తన్నిష్టాత్మ పరాయణ. తన్నిష్ట అంటే ఎవరు? ఆ తన్నిష్ట అంటే ఎవరు? ఆ సచ్చిదానంద పరమాత్ముడు అనమాట. ఆ సచ్చిదానంద పరమాత్ముడు ఎవరైతే తెలుసుకుంటా అంటే ఆయన చిన్నవాడు కాదు, ఆయనే అన్నిటికీ కర్త, ఈ మొత్తం సృష్టికర్త. ఈ సృష్టికి కర్త అయిన వాడు ఆ భగవంతుడిని మనం తలుచుకున్నట్టయితేనే తద్బ్రహ్మ అంటే సచ్చిదానంద పరమాత్ముడు. ఆ పరమాత్ముడిని తెలుసుకుంటే కానీ మనకి మంచి బుద్ధులు ఏర్పడవు. ఆ సచ్చిదానంద పరమాత్మ తన్నిష్ట అంటే సచ్చిదానంద పరమాత్మ యందే నిరంతరము ఏకీభావముతో స్థితులై ఉండాలి. ఒక మంచి భావనతోనే భగవంతుడిని జ్ఞానిస్తూ, భగవంతుడా నువ్వు తప్ప నాకు ఇంకెవరు లేరు, నీ శక్తిని నేను అర్థం చేసుకోలేకపోతున్నాను, ఆ శక్తిని నన్ను అర్థం చేసుకున్నట్టు నాకు నాకు చెయ్యు అని పరమాత్ముని దగ్గర ప్రార్థించడం. తన్నిష్ట పరాయణ. పరాయణ అంటే ఏంటి? తత్పరాయణుడు ఎవరు? ఆ పురుషుడు. ఆ పురుషుడు అంటే సత్పురుషుడు. సత్పురుషుడు అంటే ఎవరు? ఆయనే భగవంతుడు, ఆయనే సాక్షాత్కారి. సాక్షాత్కారి అయిన శక్తి స్వరూపుడు. మనల్ని మంచి మంచిగా ఈరోజు మీతో నేను మాట్లాడుతున్నాను, మీతో నేను ఇది చెప్పగలుగుతున్నాను, మీతో నేను చూస్తున్నాను, మీతో అన్నీ చేస్తున్నానంటే ఆ పరమాత్ముడి తాలూకా శక్తి లేనిదే నేను ఏమీ చేయలేను. ఆ స్వరూపుడుగా ఆ పరమాత్ముడిని మనం కొలుచుకున్నట్టయితే, ఆ తత్పరాయణుడైన ఆ భగవంతుడిని మనం తెలుసుకున్నట్టయితే మనకి అన్ని విధాలా చక్కగా ఉంటుంది అని తన్నిష్టాత్పరాయణ గత్యంత పునరావృతం అన్నాడు. గత్యంత ఏంటి అంటే you will get. ఏంటి గత్యంత, ఏంటి మీకు మీకు దొరుకుతుంది ఏంటిది? గత్యంత పునరావృతం అంటే పునర అపునరావృతం, అపునరావృతం. ఇక్కడ గచ్చంత అపునరావృతం, అపునరావృతం అంటే మీరు ఏదైతే మీరు మీకు కావాలనుకుంటున్నారో అంటే ఆ భగవంతుని తాలూకా పరమగతిని, ఆ భగవంతుని తాలూకా స్వరూపాన్ని, ఆ భగవంతుని తాలూకా శక్తిని మీరు అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని ఆ భగవంతుని ఎప్పుడైతే మీరు జ్ఞానిస్తారో ఆ భగవంతుడు తప్పక మీకు కనబడతాడు. ఆ తత్పరాయణుడైన ఆ భగవత్ స్వరూపుడు మీ మీద కాంతి కురిపిస్తాడు. అంటే కాంతివంతమైనది మీ దగ్గరికి వస్తుంది. అంటే ఆ భగవంతుణ్ణి అలా మనం పూజ చేయాలి. తత్పరాయణ జ్ఞాన నిర్ధూత కల్మష అంటే, కల్మష అంటే ఏంటి? జ్ఞాన జ్ఞాన సాధనతో మీలో ఏదైతే అజ్ఞానం ఉందో ఆ అజ్ఞానాన్ని పోయి జ్ఞానవంతులై భగవంతుని తత్వాన్ని అర్థం చేసుకుంటూ భగవంతుని మీరు పూజ చేయగలరు అని మనోబుద్ధులు గలవారే సచ్చిదానంద ఘన పరమాత్మయందే నిరంతరము ఒకే భావంతో, ఏకీభావంతో స్థితులై తత్పరాయణుడైన ఆ భగవంతుణ్ణి జ్ఞాన సాధనతో జ్ఞాన సాధనతో మీరు ఆయన్ని కొలిచినట్టయితే మీరు పరమగతిని మీరు పొందగలరు అన్న భావనతో ఈ శ్లోకాన్ని మనకు అందించారనమాట. ఆ పరమగతిని మీరు పొందగలరు. How you will get that? ఆ పరమగతి ఆ పరమగతి కావాలి అంటే ముందు ఆ సచ్చిదానంద పరమాత్మని అర్థం చేసుకుంటూ ఆ పరమాత్మ యందే నిరంతరము మీరు ఏకీభావంతో, ఒకే భావంతో ఆయన్ని మీరు జ్ఞానించినట్టయితే ఆ జ్ఞానం మీకు కలుగుతుంది. మీలో అజ్ఞానం తొలగిపోయి ఆ జ్ఞానవంతుల భగవంతుని మీరు భగవంతుని చేరువలో చేరగలరు. అంటే ఆ భగవంతుణ్ణి ఎప్పుడైతే మీరు చేస్తారో మీలో ఇంకా ఆనందమే ఆనందము, ఇంకా పరమానందాన్ని మీరు పొందగలరు. ఇది ఏదైతే బాహ్యంగా మనం చూస్తున్నామో ఈ బాహ్య వస్తువులన్నీ మీకు ఇవన్నీ తాత్కాలికమైనవి. పెర్మనెంట్గా మీకు కావాలంటే ఓన్లీ ఆ భగవత్ పరమాత్ముడైన ఆ పరమేశ్వరుని మీరు ధ్యానించినట్టయితే ఆ పరమాత్ముడే మనకి అన్నీ ప్రసాదిస్తాడు అన్న భావనతో ఈ శ్లోకం మనకి చెప్పాడు. సాయిరాం. తప్పులుంటే క్షమించండి.